Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసాను అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనానికి. ఈరోజు నేను మీకు హరిహర సత్యనారాయణ స్వామి యొక్క చరిత్ర గురించి సవివరంగా వివరిస్తాను. దయచేసి పూర్తి వీడియో చూడండి. పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాస పర్వతంలో ఉన్నటువంటి పరమశివుడిని దర్శించుకొని, కలియుగంలో భక్తులు కలి ప్రభావం వల్ల చాలా ఇబ్బంది పడతారు, కాబట్టి వారిని రక్షించడం కోసం ఏదైనా దారి ఉందా అని అడుగుతాడు. దానికి శివుడు, కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురిని ఒకే కొండ మీద కొలువై ఉంటారు. ఆ క్షేత్రానికి వచ్చి పూజించిన అందరికీ వాళ్ళు అడిగిన కోరికలన్నీ తీర్చి ఈ కలి నుంచి రక్షిస్తాము అని చెప్పారు. ఇది జరిగిన కొంతకాలానికి విష్ణు భక్తులైన మేరు పర్వతరాజు ఇంకా అతని భార్య మేనకకి చిరకాలం నిలిచిపోయేలాంటి కొడుకులు కావాలి అని విష్ణుమూర్తికి ప్రార్థిస్తూ ఉంటారు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి వాళ్ళకి ఇద్దరు కొడుకుల్ని ప్రసాదిస్తాడు. వాళ్లే భద్రుడు ఇంకా రత్నాకరుడు. అయితే వీరిద్దరూ వాళ్ళ తల్లిదండ్రుల్లాగానే విష్ణు భక్తులుగా అయ్యి విష్ణువుని కొలుస్తూ ఉంటారు. ఒకరోజు భద్రుడు విష్ణుదేవుడికి కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటారు. ఆ తపస్సుకి మెచ్చినటువంటి విష్ణుమూర్తి భద్రుడి ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడు నాతోనే ఉండిపోయి పూజలు అందుకోవాలి అనే వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు భద్రగిరి అనే ఒక పర్వతం కింద మారిపోతావు, నేను ఈ కొండ మీద చిరకాలం పూజ అందుకుంటానని ఒక వరం ఇస్తాడు. అలా భద్రుడు భద్రగిరి కింద మారి విష్ణుమూర్తి అవతారంలో శ్రీరామచంద్రుడు కొలువై ఉన్నటువంటి భద్రాచలంగా మారి పూజలు అందుకుంటూ ఉన్నాడు. తన అన్నయ్యని చూసి రత్నాకరుడు కూడా విష్ణుమూర్తికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు విష్ణుమూర్తి రత్నాకరుడి ముందు ప్రత్యక్షమయ్యి, నువ్వు రత్నగిరి అనే ఒక కొండ కింద రత్నగిరి అనే ఒక కొండగా మారిపోతావు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు నీ కొండ మీద కొలువై ఉంటారు, రోజు పూజించబడతారు అని చెప్పి అని విష్ణువు రత్నాకరుడికి చెప్పారు. నువ్వు కలియుగంలో ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంగా నిలిచి నీ కొండ మీద కొలువై ఉండి పూజలు అందుకుంటాం. నువ్వు కలియుగంలో ఒక ప్రసిద్ధమైనటువంటి క్షేత్రంగా వర్ధిల్లుతావు అనే వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతాడు. కలియుగం మొదలయ్యి చాలా కాలం గడిచిపోయింది. భద్రగిరి మీద రాముడు పూజలు అందుకుంటున్నాడు, కానీ రత్నగిరి ఎక్కడ ఉంది అని తెలియదు. అలా కలియుగం మొదలయ్యి చాలా కాలం మొదలవుతుంది. అలా కానీ రత్నగిరి ఎక్కడ ఉందో కూడా ఎవరికీ తెలియదు. అలా పంతొమ్మిదో శతాబ్దంలో పిఠాపురం దగ్గర కొమ్మరిగిరి అనే ఒక ఊరిలో గ్రామ దేవత కింద నేరేలమ్మ అమ్మవారు ఉండేవారు. ఒకరోజు గ్రామస్తులందరూ నేరేలమ్మ అమ్మవారు విగ్రహ రూపంలో మాట్లాడుతూ, ఇంకా ఇక్కడ నేను ఉండను, రత్నాలు ఉండే కొండ దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ విగ్రహాన్ని నుంచి గజ్జల శబ్దంతో వస్తూ అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా చాలా కాలం గడిచిపోయింది. అది పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరం. గోదావరి జిల్లాలో బోర్సా ఇంకా గిర్లంపూడి ప్రదేశాల్లో రాజా ఎనుగంటి రామనారాయణ అనే జమీందారు పాలించేవారు. అతనికి ఒకరోజు రాత్రి కలలో స్వామివారు ప్రత్యక్షమయ్యి, నా పేరు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి, నేను రత్నగిరి అనే ఒక కొండ మీద కొలువై ఉన్నాను. కాబట్టి నా విగ్రహాన్ని బయటికి తీసి దాన్ని ప్రతిష్ఠించి ఒక ఆలయాన్ని నిర్మించు అని చెప్పారు. మరుసటి రోజు ఈ విచిత్రమైన కల గురించి ఈరంకి ప్రకాశ్రావు అనే ఒక పండితుణ్ణి అడుగుదామని బయలుదేరతారు. కానీ ఇతను బయలుదేరేలోపే ఈరంకి ప్రకాష్ రావు కూడా అదే కల వచ్చింది. వాళ్ళ ఇద్దరికీ వచ్చిన కల గురించి మాట్లాడుకుని చూస్తే ఆశ్చర్యంగా ఇద్దరికీ ఒకే కల, ఒకే రోజు రాత్రి ఒకే కల వచ్చింది. దాంతో ఎలాగైనా సరే ఆ సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని వెతకాలి అని నిర్ణయించుకొని కలలో వచ్చినటువంటి ఆ రత్నగిరి కొండ ఎక్కడ ఉంది అని తెలుసుకో తెలుసుకోవడానికి బయలుదేరారు. కానీ ఆ రత్నగిరి అనే కొండ ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. దాంతో కొంతమంది పండితుల్ని పిలిపించి ఈ రత్నగిరి అనే కొండ ఎక్కడ ఉందో వెతకాలని అడిగారు. వారు చాలా కాలం క్రితం జరిగిన నేరేళ్ళమ్మ కథ గురించి చెప్పి, చాలా కాలం క్రితం జరిగిన ఆ నేరేళ్ళమ్మ కథ చెప్పి, నేరేలమ్మ రత్నాలు ఉండే కొండ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పారు. అదే రత్నగిరి అయి ఉంటుంది కాబట్టి నేరేలమ్మను వెతుక్కుంటూ వెళ్తే మనకి రత్నగిరి దొరుకుతుంది అని చెప్తారు. అలా నేరేలమ్మను వెతుక్కుంటూ వెళ్ళిన వీళ్ళకి పంబా నది తీరాన కింద నేరేలమ్మ విగ్రహం కనిపించింది. దాంతో ఆ కొండే రత్నగిరి అయి ఉంటుంది అని అనుకొని ఆ కొండ మీద సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని వెతకడం మొదలుపెట్టారు. దాదాపు ఒక రోజు అంతా వెతికారు. కానీ ఎంతకీ ఆ విగ్రహం కనబడటం లేదు. అలా అలసిపోయి కూర్చున్న వీళ్ళకి దగ్గరికి నేరేళ్ళమ్మ ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి ఒక ప్రదేశం చెప్పి అక్కడ ఉన్న అంకుడు చెట్టు కింద పుట్టలో వెతకండి అని చెప్పారు. వెంటనే వీళ్ళు ఆ ప్రదేశంకి వెళ్ళి చెప్పినట్టుగా చెట్టు కింద పుట్టలో చూస్తే వీళ్ళకి కలలో వచ్చిన విగ్రహమే అక్కడ కనిపించింది. దాన్ని ప్రతిష్ఠిద్దామనుకునే లోపు వారణాసి నుంచి ఒక సిద్ధుడు వచ్చి, నాకు ధ్యానంలో స్వామివారు ఇచ్చిన సూచనల ప్రకారం ఒక యంత్రాన్ని తయారు చేస్తాను, ఈ యంత్రాన్ని స్వామివారు మీకే ఇమ్మన్నారని చెప్పి వెళ్ళిపోయారు. దాంతో ఈ యంత్రంతో పాటే ఈ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి అడిగిన అన్ని కోరికలు తీరుతాయి కాబట్టి ఆ క్షేత్రం పేరే అన్నవరంగా ప్రసిద్ధి చెందింది. అన్నవరం లాంటి క్షేత్రం ఈ ప్రపంచంలోనే ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆ గర్భగుడిలో ఉన్న పీఠం మీద మధ్యలో విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఉన్నారు. ఆ స్వామికి కుడివైపున ఈశ్వరుడు, ఎడం వైపున అమ్మవారు ఉన్నారు. అలా ఒకే పీఠం మీద శివుడు, విష్ణుమూర్తి ఇంకా అమ్మవారు ఈ ముగ్గురు ఒకేసారి పూజలు అందుకుంటూ ఉంటారు. తులసి ఆకులు ఇంకా మారేడు పత్రితో పూజించేటువంటి ఏకైక క్షేత్రం ఈ అన్నవరం మాత్రమే. ఇక్కడ గర్భగుడి రెండంతస్తులో ఉంటుంది. కింద అంతస్తులో ఒక పీఠం ఉంటుంది. కాశీ నుంచి సిద్ధుడు తెచ్చిన ఆ యంత్రాన్నే ఈ పీఠంలో ప్రతిష్ఠించారు. ఈ పీఠం మీద ఒక పెద్ద లింగాకారం ఉంటుంది. ఆ లింగాకారం పైన స్వయంభుగా దొరికిన సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ మొత్తం కలిపి రెండంతస్తుల్లో ఉంటుంది. కింద ఉన్న పీఠం బ్రహ్మ, మధ్యలో లింగాకారం శివుడు, పైన ఉన్నటువంటి ఆ విగ్రహం విష్ణుమూర్తి. కాబట్టి ఒకే గర్భగుడిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. కింద ఉన్న ఈ పీఠంకి ఆగ్నేయం వైపున గణపతి, నైరుతి వైపు సూర్యుడు, ఈశాన్యం వైపు శివుడు, ఇంకా వాయువ్యం వైపు అమ్మవారు ఉంటారు. ఇలా విష్ణుమూర్తి మధ్యలో ఉండి చుట్టూ ఉన్న నాలుగు దిశల్లో నలుగురు దేవతలు ఉన్నారు. దీన్నే పంచాయతనం అంటారు. మీరెప్పుడైనా అన్నవరం వెళ్తే ఈ గర్భాలయంతో పాటు ఇంకో నాలుగు ఆలయాలు ఖచ్చితంగా దర్శించుకోవాల్సి ఉంటుంది. అందులో ఒకటి మొదటిది క్షేత్రపాలకుడి ఆలయం. అన్నవరం సత్యనారాయణ స్వామికి క్షేత్రపాలకుడు ఎవరో తెలుసా? స్వయంగా శ్రీరాముడే. ఈ అన్నవరం క్షేత్రాన్ని కాపాడేది శ్రీరామచంద్రమూర్తే. ఆ తర్వాత కనకదుర్గ అమ్మవారి ఆలయం, ఇంకా వనదుర్గ అమ్మవారి ఆలయం. కనకదుర్గ అమ్మవారి ఆలయం మెట్లుదారి మొదట్లోనే ఉంటుంది. వనదుర్గ అమ్మవారి ఆలయం ఘాట్ రోడ్ ప్రారంభంలో ఉంటుంది. ఇక్కడ కనకదుర్గ అమ్మవారు, వనదుర్గ అమ్మవారు ఆ కొండల్ని, అడవుల్ని కాపాడుతూ ఉంటారు. ఇంకా నాలుగవది ఈ గ్రామ దేవత అయిన నేరేళ్ళ అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారే కొమ్మరిగిరి నుంచి ఈ ప్రదేశానికి వచ్చి కొలువై ఉన్నారు. ఇక అన్నవరం ప్రసాదం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రసాదం మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఇక్కడ అన్నవరంలో చేసే సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ప్రసిద్ధమైనది. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక్కసారైనా చేసే ఉంటారు. అంటే అన్నవరంలో కాకపోయినా మీ ఇంట్లో అయినా ఈ వ్రతం చేసే ఉంటారు. మీరు సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడైనా చేశారా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే అన్నవరం వచ్చారా లేదా అన్నది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అందరూ చెప్పండి హరే కృష్ణ. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలి అంటే మీ మనీ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.